మనవాడు, మనందరి వాడు ఎక్కడ బ్రాహ్మణుల యొక్క సమావేశాలకు పిలిచిన తను సమితి సభ్యులైనటువంటి డాక్టర్ ఎస్ఎస్వి గారిని మరి వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే శంకర గాయత్రి మందిరాల అధ్యక్షులు మన సమితి సభ్యులు ఈ సందర్భంగా మరి ఉద్యోగ మంది మన దగ్గరికి
ఉద్యోగ ఉపాధ్యాయ సంక్షేమ సేవ ఆధ్వర్యంలో ఈ యొక్క వన సమారాధన కార్యక్రమం ప్రారంభించాం. ఇది 2014లో ఈ యొక్క సంస్థను స్థాపించడం జరిగింది. ఈ సంస్థ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే బ్రాహ్మణులే కాకుండా ఏ ఉద్యోగస్తులైతే సమస్యల్లో మరి పరిష్కరించడానికి వస్తారో వారికి తప్పనిసరిగా పరిష్కారం చేయడానికి ఈ సంస్థ ముందంజలో ఉంది. దీన్ని జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీన్ని అభివృద్ధి చేయడానికి మరి మా వంతుగా కృషి చేస్తూ మరి ఈ కార్యక్రమం రేపు 24వ తారీఖున కార్తీక దీపోత్సవం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో హిందువులు మొత్తం కూడా ఈ దీపోత్సవంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. మరి దీన్ని ఈ సంస్థ రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీన్ని సంఘటన చేయడానికి మా వంతుగా కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
వచ్చే ఆదివారం గుంటూరు పట్టణంలో బ్రాహ్మణ ఉద్యోగ ఉపాధ్యాయ సంక్షేమ సేవా సమితి పక్షాన మరి రెండవసారి కార్తీక దీపోత్సవ కార్యక్రమాన్ని పెద్ద హిందూ బంధువులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో మనం ప్రదోషకాల అభిషేకాలు, మరి కళ్యాణోత్సవాలు, సాంస్కృతిక కార్యక్రమాలతో కూడా అనేక ఆధ్యాత్మిక ప్రవచన కార్యక్రమాలు ఈ కార్యక్రమం ఉంటాయి. కాబట్టి పట్టణంలో ఉన్నటువంటి అందరూ హిందూ బంధువులందరూ ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసుగా మీ అందరినీ కోరుతున్నాం.